ఈరోజు ఈవినింగ్ స్నాక్స్లోకి అలసంద వడలు చేయబోతున్నాను. ముందుగా ఏం చేయాలంటే మనం అలసందలు ఒక పావు కేజీ తీసుకోవాలి. తీసుకొని ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత నీళ్ళన్నీ ఇలా జల్లెట్లో వేసి ఉంచేసుకుంటే మొత్తం ఒక డ్రాప్ వాటర్ కూడా ఉండకూడదు అనమాట. ఇలా ఉండాలి, పొడిగా అయిపోవాలి, నీళ్ళు ఉండకూడదు. సో ఇలా టెన్ మినిట్స్ వదిలేసి నెక్స్ట్ ఇందులో కావాల్సినవి పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్. ఇందులోకి ఫస్ట్ ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగా స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని అల్లం, కరివేపాకు, జీలకర్ర, కొంచెం అంత కొత్తిమీర, పచ్చిమిర్చి పీసెస్ వేసుకోవాలి. కావాల్సినవన్నీ ఇలాగ చిన్న చిన్న పీసెస్ కింద కోసి పెట్టుకోవాలి. కరివేపాకు కూడా చిన్నగా ఇలాగా కోసేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం అలసందల్ని మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఒక ఆయిల్, ఒక్క వాటర్ చుక్క కూడా వేయకూడదు ఇందులో. వాటర్ చుక్క వేస్తే మనకు అలసందలు రావు అన్నమాట, వడలు రావు. అందుకు చక్కగా వాటర్ లేకుండా మిక్సీ పెట్టుకుందాం. పచ్చిమిర్చి కూడా కోసేసుకున్నాను. నెక్స్ట్ మిక్సీ జార్లోకి ఇలా వేసుకొని కొంచెం పలుకు పలుకుగానే పట్టుకోవాలండి మిక్సీ, మరీ మెత్తగా చేయకూడదు. నీళ్ళు వేయం కాబట్టి కొంచెం కష్టంగా ఇది గ్రైండ్ అవుతుంది. అయినా పైన కింద పైన అలా కలుపుకొని మళ్ళీ ఒకసారి పెట్టుకుందామండి. కొత్తిమీర కూడా కొత్తిమీర కూడా తలన కట్ చేసుకోవాలండి ఇలాగా. కొంతమంది మిక్సీ కూడా పడతారు అన్నీ వేసి, కానీ పెద్ద టేస్ట్ రాదు మనకి. కొంచెం అలా పంటికి తగులుతుంటేనే టేస్ట్ అనమాట. ఆనియన్స్ అయినా, అల్లం ముక్కలైనా, కరివేపాకైనా. అందుకే నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. గ్రైండ్ అయిందండి దీన్ని వాటర్ వేయకుండా గ్రైండ్ చేశాను. వాటర్ వేస్తే మళ్ళీ సరిగ్గా రావన్నమాట, లూజ్ అయిపోతాయి వడలు. అక్కడక్కడ కొంచెం ఉంటాయి పలుకుల కింద, అయినా పర్లేదు బాగుంటాయి క్రిస్పీగా, అది తింటుంటే బాగుంటుంది. గారెపిండిలా కాకుండా ఇది అలసంద వడలు కదా, ఇవి ఇలాగే చేసుకోవాలన్నమాట. వాటర్ వేయకుండా ఇంత టైట్గానే రుబ్బుకోవాలి. అయిపోయిందండి. ఇలా పట్టుకుంటే ఇలా ఉండాలన్నమాట, మనకి వడలు వేయడానికి కూడా బాగుంటుంది. కొత్తిమీర వేసుకుంటున్నానండి. నెక్స్ట్ పచ్చిమిర్చి, కారం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. అల్లం ముక్కలు, ఆనియన్స్, కొంచెం కరివేపాకు కూడా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర, అన్నీ బాగా కలుపుకుందాం. బాగా కలవాలన్నమాట. సాల్ట్ కూడా వేసాం కదా, ఇవన్నీ బాగా కలిసాక అప్పుడు వడలు చేసుకుందాం.
సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాం అండి. ఆయిల్ వడలు చేయడానికి వడలు చేయడానికి ఒక తడి క్లాత్ తీసుకున్నాను. తడి కాటన్ క్లాత్ తీసుకుని ఇలా వేసుకుని చేసుకున్నాను. నేను సన్నగానే చేస్తానండి, మీకు ఇష్టం ఉంటే లావుగా కూడా చేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కేలోపు ఇలాగా ఒక నాలుగైదు వడల్లా చేసి పెట్టేసుకోండి. నేను హోల్ ఎందుకు పెట్టానంటే చుట్టూరు లోపల కూడా కొంచెం కాలుతుంది అనమాట, ఫ్రై అవుతుంది బాగా క్రిస్పీగా అవుతుంది అనేసి కొంచెం హోల్ పెడుతున్నాను. ఆయిల్లో వేసాక ఫ్లేమ్ని తగ్గించాలండి, సిమ్లో పెట్టాలి. మరి పెద్దగా పెట్టేయకూడదు, మంట ఎక్కువ పెట్టకుండా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. బాగా ఫ్రై అయినాయండి, మంచి కలర్ వచ్చేసినాయి కదా, ఇంకా తీసేసుకుందాం, అది మాడిపోతాయి. సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి ఇవి, మంట ఎక్కువ పెట్టేస్తే మాడిపోతాయి పైన అంతా, లోపల పచ్చిగా ఉంటుంది. సో తీసి ఇలా టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లో పెట్టుకుందాం. బాగా ఫ్రై అయిపోయినాయండి, రెడీ అయిపోయినాయి. ఎప్పుడు మినపప్పు శనగపప్పుతో కాకుండా అప్పుడప్పుడు ఇలాగా కొత్తగా అలసందలతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. టీ టైంలో తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మొత్తానికి అలసంద వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇవి ఏదైనా చట్నీతో తినొచ్చు, ఏదైనా టమాటో చట్నీ అయినా లేకపోతే కెచప్స్ అయినా తినేయచ్చు, మీ ఇష్టం. అలాగే తిన్నా కూడా చాలా బాగుంటాయి టీ పక్కన. ఏదైనా సాస్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు అండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.